హాయ్ అండి, welcome back to our channel. వేసవకాలంలో ఆడవాళ్ళకి చాలా పనులు ఎక్కువ ఉంటాయండి, అన్నీ ఎండబెట్టుకోవడాలు అదిని. ఇంకా శుక్రవారం రోజున పిండి వడియాలు పడదామని చెప్పి ముందు రోజే ఇలా ముగ్గు అయితే పెట్టేశాను. గురువారం సాయంత్రం ఇలా ముగ్గులు పెట్టేసుకున్నామంటే ఇంకా ఫ్రైడే పొద్దున్నే పూజ చేసుకోవడానికి బాగుంటుందని ఇంకా చిన్న ముగ్గు ఇలా అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగే లేచిన తర్వాత పిండి వడాలు పట్టిన తర్వాత అప్పుడు పూజ చేసుకుందామని పిండి వడాలు అయితే పడుతున్నానండి శుక్రవారం మార్నింగే. నేనైతే కరాచీ నూక ఉంటుంది కదండి, ఆ నూకతో అయితే నేను వడియాలు అయితే పడతాను. వరిపిండితో కూడా పట్టుకోవచ్చు, వరిపిండి వడియాలు కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ నేను ఇలా గోధుమ నూకతోనే వడియాలు పడతాను. ఇవి వేపుకున్నప్పుడు టేస్ట్ బాగుంటాయండి. ఇలా నేనైతే ఏడు గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఒక గ్లాసు నూక అయితే ఇలా వాటర్లో కలిపేస్తున్నాను. ఈ కొలత అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను మిరపకాయలు పండినవి ఉంటాయి కదా, అవైతే వేస్తున్నాను. పిండి వడియాల్లో వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక గ్లాసు కొలత అయితే వేసుకున్నాం కదా, దానికి ఒక పదిహేను పచ్చిమిరపకాయల వరకు వేసుకుని అలాగే రెండు మూడు ఇంచుల వరకు అల్లం ముక్క కూడా వేస్తానండి. అలాగే రెండు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ కూడాను మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా మనం పండిన మిరపకాయలతో వేసుకున్న బాగుంటాయి, పచ్చిమిరపకాయలతో కూడా వేసుకోవచ్చు. ఇవి ఎలా వేసుకున్నా కూడా బాగుంటుందండి. నేనైతే ఒక గ్లాసు నూకలోకి అయితే ఇలా పండు మిరపకాయలు వేసాను, ఒక గ్లాసు నూక అయితే పచ్చిమిరపకాయలు వేసాను. ఇలా ఎలా అయినా మనం వేసుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా వేసేసిన తర్వాత నీళ్లు మరిగేంత వరకు ఒకసారి మూత అయితే పెట్టొచ్చండి. నూక వేసిన తర్వాత మూత పెడితే పొంగొచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మూత పెట్టుకోవచ్చు. మనం వాటర్లో కలిపి ఉంచాం కదా గ్లాస్ నూక, అది ఇప్పుడు దీనిలో వేసేయాలి. నీళ్లు మరుగుతున్నాయి కదా, నీళ్లు మరిగేటప్పుడు దీనిలో వేసేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు వీటిని ఇలా మరగనివ్వాలండి. ఇలా మరుగుతుంటేనే జిగురొచ్చేస్తుంది. ఒక గుప్పుడు సగ్గుబియ్యం వరకు నానబెట్టి వీటిలో వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే చాలా బాగుంటాయి వడియాలు. నేనైతే అది వీడియో తీయడం మర్చిపోయాను. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు గ్యాస్ లో ఫ్లేమ్లో ఉంచి మరిగిన తర్వాత ఇలా వడియాలు పట్టేసుకోవడమేనండి. నేనైతే మొత్తం అన్నీ కూడా వడియాలు పట్టేశాను. ఇప్పుడు ఎండ చాలా ఎక్కువగా ఉంది కదండి, మధ్యాహ్నానికల్లా ఇవి ఆరిపోతాయి. ఇలా ఇలా పట్టుకున్న వడియాల్ని మనం బాగా ఆరిన తర్వాత కొంచెం వాటర్ని తడి చేసుకుంటూ తీస్తే వడియాలు అయితే చాలా బాగా వచ్చేస్తాయండి. ఇంకా ఇవి మొత్తం ఆరిపోయిన తర్వాత నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఈ వడియాలు అయితే చూపిస్తాను. ఇంకా ఫ్రైడే కదండి, పూజ చేసుకోవడానికి అయితే ఇలా పువ్వులు కోసుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో మందార చెట్టే పువ్వులు బాగానే కాస్తుందండి. ఇవే ఇంట్లో పూజకైతే పెట్టేసుకుంటున్నాము. ఇలా కొన్ని పసుపు పువ్వులు కూడా డాబా పైన ఉన్నాయండి. నిన్న పువ్వులు తెమ్మని చెప్పడం మర్చిపోయానండి. ఒక్కొక్క కవర్తో తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజుల వరకు ఉంటున్నాయి. చామంతి పూలు డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడుతుంటే. ఇలా ఇంట్లో మందార పూలు పసుపు పూలు కూడా బాగానే పూస్తున్నాయి కదండి. ఇవి కొన్ని అలా చామంతి పూలు కొన్ని అలా పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాము.
ఈ పసుపు పూలు చెట్టు అయితే నేను వాడపల్లి దర్శనానికి వెళ్ళినప్పుడు పట్టుకొచ్చి వేశానండి. ఈ పాదు ఇలా పైన పాకిస్తున్నాము, ఇది కూడా బాగానే పూస్తుంది. ఇవాళ అయితే పూజకి చాలా ఆలస్యం అయిపోయిందండి. ఫస్టే పూజ చేసేసుకుని అప్పుడు వడియాలు పడదాం అనుకున్నాను, కానీ డాబా పైకి ఎక్కువ ఎండ వచ్చేస్తుంది. ఇంకా ఎండలోకి వెళ్ళామంటే చాలు ఫేస్ మీద పిగ్మెంటేషన్ వచ్చేస్తుందండి. అందుకే ఇంకా మార్నింగే ఫస్ట్ వడియాలు పట్టేసిన తర్వాత అప్పుడైతే పూజ చేసుకుంటున్నాను. మా డాబా పైన చూసారా ఎన్ని ఎండబెట్టుకున్నామో, మజ్జిగ మిరపకాయలు, అలాగే అల్లం పచ్చడికి చింతపండు, ఇవన్నీ కూడా ఎండబెట్టానండి. ఇక్కడేమో పిండి వడియాలు వేసుకున్నాము. ఇంకా కొబ్బరికాయ ముక్కలు కూడా ఎండలో పెట్టాలి. నేను ఫ్రైడే మటుకు మార్నింగే పూజ చేసేసుకుంటానండి. ఇవాళ అయితే ఆలస్యం అయిపోయింది. ఇలా పూలు అలంకరించేసి పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఈరోజు ఫ్రైడే కదండి, లక్ష్మీ అష్టోత్తరం అలాగే మహాలక్ష్మి అష్టకం, భ్రమరాంబిక అష్టకం చదువుకున్నాను. లలితా సహస్రనామం అయితే మధ్యాహ్నం మూడు గంటలకి ఇక్కడ సత్యమ్మతల్లి గుడి దగ్గర అయితే మేము అందరం చదువుతున్నామండి. లలితా సహస్రనామాలు చదివిన తర్వాత లింగాష్టకం పాడుకుంటాం కదండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత నారాయణ మంత్రం కూడా చదువుకుంటాను. ఇంకా ప్రసాదం పెట్టడానికి అయితే అరటిపళ్ళే తెప్పించేసానండి. ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ చదువుకున్న తర్వాతే భ్రమరాంబికాష్టకం అది చదివిన తర్వాతే అప్పుడైతే హారతిస్తానండి. ఇంకా ప్రతి ఫ్రైడే కూడా ఇలా చదవటం నాకు అలవాటు అయిపోయింది. అలాగే హారతి పాట కూడా పాడతానండి. చిన్నప్పుడు నేను గొబ్బిళ్ళు పట్టానండి చాలా చిన్న వయసులో. అప్పటి నుండి కూడా మాకు పాటలు పాడుకుంటాం అలవాటు అయిపోయింది. ఇంకా ఎప్పుడు కూడా పూజలో కంటిన్యూగా పూజ చేసుకున్నప్పుడల్లా పాటలు పాడుకుంటాము. ఇంకా పని అంతా చేసుకున్న తర్వాత పూజ చేసుకున్న మూల ఈరోజైతే పూజ అయ్యేసరికి టెన్ అయిందండి. ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేయాలి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. టిఫిన్ అయితే ఈరోజు మేము దోశలు వేసుకున్నాము. దోశలు అయితే చాలా టేస్ట్ బాగున్నాయి. ఇప్పటికిప్పుడు ఇవాళకి ఇవాళ రుబ్బుకున్న దానిలో కొద్దిగా పెరుగు వేసుకుని దోశలు వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. నేనైతే ఎప్పుడు కూడా అలాగే వేస్తాను. ఇంకా కర్రీకి అయితే బీరకాయ కర్రీ వండుతున్నానండి. బీరకాయలు పట్టుకొచ్చారు, బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. బీరకాయలు కోయడం మటుకు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా. ఇంకా ఇలా బీరకాయలు కట్ చేసి నేనైతే బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఎన్ని పనులున్నా వంట పని అయితే కామనే కదండి. ఒక పక్క నుండి బీరకాయ కర్రీ చేస్తుంటే మా అబ్బాయి అయితే కొత్తిమీర పచ్చడి చేయమని అడుగుతున్నాడు. వాడికైతే కొత్తిమీర పచ్చడి కూడా చేయాలి. ఇంకా సమ్మర్లో అయితే గ్యాస్ దగ్గర నుంచొని పట్టి పట్టి వండాలంటే వండలేమండి, చాలా ఉడికొచ్చేస్తుంది. ఇంక ఇది కూర ఉడికిన తర్వాత గబగబా కొత్తిమీర పచ్చడి అయితే చేసేసి శుభ్రంగా ఏసీ వేసుకు కూర్చోవాలనిపిస్తుంది. ఇంకా ఏసీ వేసి కూర్చున్నామంటే వంట కూడా చేయాలనిపించట్లేదండి, అంత గుబులుగా ఉంది. బీరకాయ కర్రీ అయితే కొంచెం ఈజీగానే అయిపోతుందండి. ముక్కలు కోయడం లేటు కానీ కర్రీ అయితే త్వరగానే ఉడికిపోతుంది కదా. ఇంకా ఈ కర్రీ చూసుకుంటూ ఈ పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఈ పచ్చడి కూడా చేసేసిన తర్వాత నిన్నైతే ఆవకాయ పట్టానండి. ఈ రోజైతే తిరగలుపుతున్నాను. ఆవకాయ తిరగలిపి రోజున బీరకాయ కూర ఏంటి, పప్పు కావాలి మాకు అని అడిగారు. ఇంకా సరే కదా అని మళ్ళీ ముద్దపప్పు కూడా వేసానండి. ఈ ఆవకాయ పచ్చడిలోకి ముద్దపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇలా కలిపేసిన తర్వాత డబ్బాలో వేసిన తర్వాత ఆయిల్ ఎక్కువ వేస్తానండి.
ఇదొక చిన్న డబ్బాలో తీసేసి ఈలోపు వేడివేడి అన్నం పెట్టి అందులో వేడివేడి పప్పు వేసి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కొత్త ఆవకాయతో కలుపుకు తింటే ఉందండి. ఇంకా కర్రీస్ ఎందుకండి, ఇంక ఇలాంటి టేస్ట్ ఉంటే కర్రీస్ ఏమీ అక్కర్లేదు అన్నమాట, అంత బాగుంది. ఆవకాయ చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ నెయ్యి అయితే మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామండి. మా చెర్రీకి ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు కానీ మా తనిష్కాకి అయితే హాలిడేస్ ఇచ్చేసారండి. మా తనిష్క అయితే ఈరోజు మా ఇంటికి వచ్చింది. ఇంకా నేనైతే ఇలా ఇద్దరికి కూడా అన్నం పెట్టేసి తినిపించేస్తున్నాను. పచ్చడి తిరగలుపుతుంటుంటేనే బాగా నోరు ఊరిందండి. కానీ ఈరోజు ఫ్రైడే కదా, మధ్యాహ్నం ఒక్కసారే తింటాం కదా, ఇంకా ఇంక మధ్యాహ్నం వేసుకోవచ్చులే అని ఫస్ట్ అయితే ఇలా పిల్లలకి తినిపించేస్తున్నాము. మామూలుగా అయితే ఆవకాయ తిరగలిపిన తర్వాత మొత్తం అంతా అందులో అన్నం వేసుకుని మొత్తం అందరం తినేస్తాము. ఇంకా ఫ్రైడే కదా, రైస్ ఒకసారే తింటాం కదా అని చెప్పి డబ్బాలోనే తిరగలిపేశాను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత గుడి దగ్గరికి లలిత చదవడానికి అయితే వెళ్ళామండి. లలిత సహస్రనామం అందరం కలిపి కూర్చుని చదువుతున్నాము. మా ఇంటి దగ్గరలోనే సత్యంతల్లి గుడి ఉంది కదండి, అక్కడైతే మేము లలిత సహస్రనామం చదువుతున్నాము. అదే మంగళవారం అయితే రామాలయం గుడి దగ్గర హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాము. ఏదైనా కానీ మనం ఇలా చదువుతూ ఉంటే పిల్లలకు కూడా చదవడం అలవాటు అవుతుంది కదా. ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మీడియం కనుక తెలుగు చదవలేకపోతున్నారు కనుక ఇలా హాలిడేస్లో పిల్లల్ని తీసుకొచ్చి ఇలా చదివిస్తున్నాం అనుకోండి, కొంచెం కొంచెం వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది కదా. అలా అని చెప్పి మా తనిష్కాని మా విరాట్ని కూడా తీసుకొచ్చాము. మా చెర్రీకి అయితే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. ఇలా అందరం కలిసి చదువుతుంటే చాలా బాగుందండి.
నీరాజనం భక్తి పెంపైన నీరాజనం, యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి పొంగారు నీరాజనం, నెలకాల్పుడెందాన వలపు వీణల మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం, మనుజాలి హృదయాల తిమిరాలు.
ఇలా శుక్రవారం నాడు అమ్మవారి గుళ్ళో లలితా సహస్రనామం చదవటం చాలా హ్యాపీగా ఉందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.